Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. మొదటి సమూయేలు గ్రంథము ముప్పైవ అధ్యాయం ఆరవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. ఎందుకు యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకోవాలంటే ఆయనే మనకు సహాయం చేసేవాడు కాబట్టి. మన బాధలను, మన సమస్యలను, శ్రమలను దూరపరిచి గొప్ప నెమ్మదిని, సంతోషాన్ని అనుగ్రహించేవాడు. అయితే ఈనాడు నువ్వు నేను ఆ దేవుని సహాయం పొందుకోవాలంటే యెహోవా యొద్ద విచారణ చేసేవారిమిగా, ప్రతి పరిస్థితిలో ఆయన వైపు చూసేవారిమిగా ఉండాలి. మన సమస్యలు, కష్టాలు తీరే వరకు, ఆపదలన్నీ మన యొద్ద నుండి తొలగిపోయే వరకు ఆయన సన్నిధిని విడిచిపెట్టకుండా ప్రార్థిస్తూ, కన్నీటితో మొరపెడుతూ దేవుని జవాబు కొరకు ఓపికతో, సహనంతో కనిపెట్టుకొని ఎదురు చూడాలండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మన కుటుంబాలలో ఎన్నో బాధలు, ఎన్నో భయాలు, ఆర్థిక స్థితి బాగోలేదని, అప్పులెలా తీర్చాలని, ఉద్యోగం లేదని, వ్యాపారం బాగా సాగడం లేదని, కుటుంబంలో అనారోగ్యం వేధిస్తుందని, శత్రువులు భయపెడుతున్నారని, అనేకుల నుండి నిందలు అవమానాలు ఎదురవుతున్నాయని, వివాహ జీవితం బాగోలేదని, మోసపోయామని, సంఘం అభివృద్ధి చెందట్లేదని, హాని కలిగించాలని ప్రయత్నించేవారు చుట్టూ ఉన్నారని, ఆత్మీయంగా ఎదగలేకపోతున్నానని, కుటుంబంలో వరుస మరణాలను బట్టి, అకాల మరణాలను బట్టి భయాందోళనలో ఉన్నామని. ప్రియదేవుని బిడ్డలారా, ఈ విధంగా చెబుతూ పోతే మన జీవితంలో, మన కుటుంబంలో ఎన్నో దుఃఖకరమైన పరిస్థితులను మనం ఎదుర్కొంటున్నాము కదండి. కొన్నిసార్లు ఏడ్చి ఏడ్చి శక్తిని కోల్పోతున్నాము. కార్చడానికి కన్నీరు కూడా కరువైన పరిస్థితులు. ప్రియులారా, ఆనాడు దావీదు భక్తుడు ఏడ్చుటకు శక్తి లేకపోవునంత బిగ్గరగా ఏడ్చినాడు. కారణం, శత్రువులు దండెత్తి ఆ పట్టణంలోని ఆడవాళ్లందరినీ చెరపట్టుకొని వెళ్లారు. అందులో దావీదు భార్యలు, తన కుమారులు, కుమార్తెలు కూడా చెరలోనికి కొనిపోబడ్డారు. ఆ విషయం తెలుసుకున్న దావీదు మిక్కిలి దుఃఖపడ్డాడండి. ఆ సమయంలో ఆ పట్టణంలోని జనులందరూ దావీదును బట్టే వారి కుమారులు, వారి భార్యలు, వారి కుటుంబమంతా చెరలో ఉన్నారని ఆ ఊరి వారంతా దావీదును చంపడానికి రాళ్లు రువ్వి వస్తుండగా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. భయపడలేదు, కృంగిపోలేదు, ఏడుస్తూ కూర్చోలేదండి.
దేవుని పాదాల వద్ద సాగిలపడి ప్రార్థించడం మొదలుపెట్టాడు. ప్రియులారా, ధైర్యం తెచ్చుకోవడమే కాదు, ఆ దేవునికి మొరపెట్టినాడు. ఆ దేవుని యొద్ద విచారణ చేశాడు. దేవా, ఈ సమయాన నేనేం చెయ్యాలి? వారు నా మీదికి వస్తున్నారు, నన్ను చంపాలని ప్రయత్నిస్తున్నారు, నేనేం చెయ్యాలి? నాకేమీ అర్థం కావడం లేదని దేవుని సహాయం కోరుకున్నాడేమో కదా బహుశా. అయితే దేవుడు దావీదు ప్రార్థన ఆలకించి తన మొరను విన్నాడండి. శత్రువులు ఎత్తుకొని పోయిన దానంతటిలో కొద్దిదేమి గొప్పదేమి ఏదియూ తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించుకోగలిగినాడు. అలాగూ దేవుడు సహాయం చేశాడండి దావీదుకు. శత్రువులపై గొప్ప విజయాన్నిచ్చాడు. దావీదు తన భార్యలను పిల్లలను రక్షించుకున్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబ పరిస్థితులను బట్టి, నీ కుమారులను కుమార్తెలను బట్టి, నీ తల్లిదండ్రులను బట్టి నువ్వు దుఃఖిస్తున్నావా? అయ్యో, వారికేం జరుగుద్దో, ఎలాంటి ఆపద వస్తుందో, వారి పరిస్థితి ఏంటి అని దుఃఖిస్తున్నావా? లేక నీ ఉద్యోగ స్థలంలో శోధనలా, నువ్వు పనిచేసే ప్రాంతంలో బాధలా, నీ అత్తింటి వారు నిన్ను వేధిస్తున్నారా? నీ అనారోగ్యం నిన్ను భయాందోళనకు గురిచేస్తుందా? ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా నువ్వు ఏ విషయంలో భయాలను కలిగి ఉన్నావు? భక్తుడైతే నాకు భయము సంభవించు దినమున యెహోవాను ఆశ్రయించుదును, నేను భయపడను, నరులు నన్నేమి చెయ్యగలరు? నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని అని పలుకుచున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, మరి నీ సంగతేంటి? నీ భయాలలో, నీ బాధలలో ఎవరిని ఆశ్రయిస్తున్నావు? మనుషుల వైపు చూస్తున్నావా? లేక దేవుని ఆశ్రయాన్ని కోరుకుంటున్నావా? ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. ప్రియులారా, నువ్వు కూడా ప్రతి పరిస్థితిలో దావీదు వలె దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకుంటే, పరిస్థితులకు భయపడకుండా, మనుషులను చూచి జడియకుండా, శత్రువులను బట్టి కృంగిపోకుండా, నిత్యం నిన్ను సేవించే నీ దేవుడు నీకు తోడయ్యున్నాడని ఎరిగి ధైర్యంగా ఉండు. ఆ దేవుడు నీ కుటుంబాన్ని కాపాడుతాడు, నీ ప్రతి పరిస్థితిని చక్కబెడతాడు, అంతము వరకు నిన్ను రక్షిస్తూనే ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు మన సమస్యలకు, మన బాధలకు పరిష్కారం దొరకాలంటే తొందరపడొద్దండి. దేవుడు ఇంకెప్పుడు నాకు సహాయం చేస్తాడు, ఇంకెప్పుడు ఈ శ్రమల నుండి రక్షిస్తాడు అని తొందరపడకుండా, దేవునిపై సనగకుండా, గొనగకుండా, ఓపికతో, సహనంతో, విశ్వాసంతో, నమ్మకంతో ప్రార్థిస్తూ ఆ దేవుని సహాయం కొరకు ఎదురు చూసే వారిమిగా ఉండాలి. ప్రియులారా, దావీదు భక్తుడైతే ఏడ్చుటకు శక్తి లేనంత బిగ్గరగా ఏడ్చినాడండి. ఈనాడు మన పరిస్థితుల విషయమై ఆ విధంగానే ఏడ్చేవారిమిగా, దేవుని పాదాల వద్ద సాగిలపడి మొరపెట్టే వారిమిగా ఉండాలండి. అప్పుడే దేవుడు మన ప్రార్థనలకు జవాబునిస్తాడు. ప్రియులారా, ఆ దేవుడే మన పక్షమున ఉండగా మనకు విరోధులెవరు చెప్పండి? కాబట్టి ధైర్యంగా ఉండు, భయపడకు, ప్రార్థనను దేవునిని విడిచిపెట్టకు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా?
ప్రార్థన. మహాపరిశుద్ధుడు మా ప్రియ పరలోకపు తండ్రి, కృపా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమునకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ సమయాన మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు అయ్యా. ఈ సమయాన ఎందరైతే బిడ్డలు ఈ మాటలు విశ్వాసంతో వింటున్నారో అట్టి బిడ్డలందరి ఎడల ప్రతి మాటను కూడా సంపూర్ణంగా నెరవేర్చండి దేవా. అయ్యా, దావీదు భక్తుడైతే మిమ్మును బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. తన సమస్యలో తన బాధలో మీ వైపు చూస్తూ వచ్చాడు. మిమ్మును మాత్రమే ఆశ్రయించినాడు, మీకే మొరపెట్టినాడు. కాబట్టే మీ యొద్ద నుండి గొప్ప విజయాన్ని పొందుకున్నాడు. తను కోల్పోయిన సమస్తమును తిరిగి సమకూర్చుకున్నాడు. దేవా, ఈనాడు మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గడిచిన దినాలలో మిమ్మును ఆశ్రయించకుండా, మీకు మొరపెట్టకుండా, మీకు ప్రార్థించకుండా మనుషుల వైపు చూసి ఉన్నాము, లోకం వైపు చూసి ఉన్నాము. కాబట్టే ఎంతో దుఃఖాన్ని తెచ్చుకున్నాము, ఎన్నో కష్టాల పాలైనాము. దయతో మమ్మను క్షమించండి దేవా. ఈ దినమున నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. నీ బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు వారి వారి పనుల నిమిత్తం బయటకు వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి దేవా. చక్కని కాపుదల, భద్రత, తెలివి, జ్ఞానాన్ని, క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను అనుగ్రహించి వారి సంతోషం సంపూర్ణం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. తోడయ్యుండి సహాయం దయచేయండి. ఎందరైతే ఇంటర్వ్యూలో అటెండ్ అయ్యి ఫోన్ కాల్స్ కోసం ఎదురు చూస్తున్నారో అట్టి బిడ్డల ఎడల కూడా మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. అయ్యా, రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయడానికి వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్లుంచండి. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. వారి రాకపోకలో క్షేమాన్ని దయచేయండి దేవా. సంతానం కొరకు ఎదురు చూస్తున్న భార్యాభర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. ఎలాంటి శారీరక లోపాలు లేకుండా బిడ్డను మీరే ఆశీర్వదించండి. గర్భిణీ స్త్రీ తీసుకుంటున్న ప్రతి ఆహారాన్ని, మెడిసిన్ని కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఎందరైతే సుఖమైన ప్రసవం కొరకు హాస్పిటల్లో అడ్మిట్ అయినారో అట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకొని చక్కటి క్షేమకరమైన ప్రసవాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, చక్కటి క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. అలాగే తండ్రి, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి, అప్పుల భారాలను బట్టి నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ఉద్యోగాలను, వారి వ్యాపారాలను, వారి చేతి పనులను మీరు దీవించండి దేవా, ఆశీర్వదించండి దేవా. ప్రతి కొరత నుండి బిడ్డలను విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అనారోగ్య సమస్యలతోటి బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రకరకాల వ్యాధులు, రోగాలు, జబ్బులు, అస్వస్థతలతోటి బిడ్డలు నెమ్మది లేకుండా ఎంతో దుఃఖించే వారిగా ఉంటుండగా అట్టి వారిని మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. ఈ దినమున ఎందరైతే హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అలాంటి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ముట్టండి దేవా, బాగు చేయండి ప్రవ్వా, సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మీ పరిచర్య చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి. వారి సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని, శత్రువును సంపూర్ణంగా మీరే దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలు, వివాదాలతోటి ఎంతో కాలంగా బాధపడుతున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీరే వారి పక్షమున సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు సాటి అయిన సహాయకులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా జరిగేలాగున సహాయం చేయండి దేవా. ఈనాడు బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు దేవా. వయసు ఎక్కువైపోతుంది, వివాహాలు లేట్ అవుతున్నాయని కన్నీరు కారుస్తుండగా అట్టి బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఇండ్లు లేక బాధపడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వాహనాలు లేక బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన వాటిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బీదరికంలో తినడానికి ఆహారం లేక, నివాసం లేక, వస్త్రాలు లేక బిడ్డలు ఎంతో బాధపడుతుండగా అట్టి వారి ఎడల మీరే కృప చూపించండి దేవా. బిడ్డల స్థితిని మీరు మార్చండి దేవా. చక్కటి ఉద్యోగాలను అనుగ్రహించండి దేవా. ప్రతి కొరతలన్నిటినీ కూడా యేసునామంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు కుటుంబంలో శాంతి లేక, నెమ్మది లేక, సమాధానం లేక, కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత, ప్రేమ లేక ఎంతో బాధపడుతున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. భార్యాభర్తల మధ్య సఖ్యత, ప్రేమ దయచేయండి ప్రవ్వా. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు లోబడే వారిగా సిద్ధపరచండి దేవా. ఈనాడు కుటుంబం అంతా ఒక్కటిగా చేరి మీ అందు ఆనందించే వారిగా, మిమ్మల్ని స్తుతించే వారిగా, మీకు ప్రార్థించే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఉద్యోగాలు లేవని బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి అయ్యా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల కారణాలను బట్టి ఉద్యోగం కోల్పోయి బాధపడుచుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలు కోల్పోయిన ఉద్యోగాల కంటే కూడా మరి శ్రేష్టమైన ఉద్యోగాలను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు వ్యాపారంలో నష్టాలొచ్చాయని బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే వారి చేతి కష్టాన్ని ఆశీర్వదించండి దేవా. బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప ఆశీర్వాదములతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణం అంతట్లో తోడయ్యుండండి దేవా. చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించండి. దుష్టుల నుంచి రక్షించండి, ప్రమాదాల నుంచి కాపాడండి దేవా. శత్రువుల నుంచి బిడ్డలు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్య సమస్తం మీకు తెలుసు కాబట్టి మీ సొంత సమయంలో బిడ్డలకు గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తూ ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని దీవించమని, ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కటి క్షేమాన్ని దయచేయమని, వారి కుటుంబం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలకు కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, మా సహవాసాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.